కేశవస్వామిపేటలోని గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి జరుగుతున్న శివరాత్రి మహోత్సవాలు ముగింపు సందర్భంగా స్వామివారి నగరోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాశీ విశ్వేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులను నంది వాహనంపై వేంచేపు చేసి సుందరంగా అలంకరించిన రథంపై ఆసీనులను చేసి నగరోత్సవం కన్నుల పండుగగా జరిపించారు. డప్పు వాయిద్యాలు, నాదస్వర విన్యాసం, సాక్సోఫోన్ వాయిద్యం, మహిళల కోలాట ప్రదర్శన, అమ్మవారు నంది వేషధారణతో చేసిన నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. కొండ మీద శివాలయం నుంచి నగరంలోని ప్రధాన వీధుల్లో స్వామివారి రథోత్సవం జరిగింది. దేవస్థాన ఈవో రావెళ్ల శివశంకర్ను భక్త బృందం తరపున దాసరి నారాయణరావు, త్రిపురం మల్లికార్జునరావు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించారు. స్వామివారికి అడుగడుగునా హారతులిచ్చి అర్చక స్వామి శంకరమంచి రామకృష్ణ శాస్త్రి పూజా కార్యక్రమాలను జరిపించారు.
గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ.